హాయ్ అండి, లాస్ట్ వీడియోలో కటింగ్ చూసాం కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. ముందు ఇది చూడండి, అంచు మీద ఇట్లా లైనింగ్ పెట్టేసి ఫస్ట్ ఒక కుట్టు వేసిన తర్వాత నెక్స్ట్ అటువైపు కనుక్కొని ఇట్లాగా అంచు మీద చివరి వైపు లైనింగ్ పైకి కనిపించకుండా చివరి వైపు కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇంకో కుట్టు కూడా వేస్తున్నాను, అంచు బాగుంది కాబట్టి నేను ఇదేమీ వేయట్లేదు. చూడండి, ఇట్లా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ మొత్తం అంటించేసుకోవాలి. ఇట్లాగా పెద్ద కుట్టు పెట్టేసి ఇట్లా లైనింగ్ మొత్తం అంటించుకున్న తర్వాత చివరి వైపు అతుకులు పడతాయండి, అతుకులు అనేది వేసుకోవాలి. చూడండి, ఇట్లా మొత్తం కట్ చేసుకోవాలి. చివరి వైపు అతుకులు వేసుకోండి. ఇవి బుట్ట హ్యాండ్స్ కాబట్టి నేను పైన దీనికోసం బుట్ట పెడుతున్నా. చూడండి, లోపల వైపు మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, అవి బయట కనపడేటట్టు మళ్ళీ పై క్లాత్ మీద పెట్టుకోవాలి. తర్వాత చూడండి, ఆ ఘాటు దగ్గర నుండి ఇటువైపుకి మన వైపుకి ఇట్లాగా 4-5 కుచ్చులు వస్తాయండి. ఇట్లా కుచ్చులు పెట్టేసి ఇప్పుడు మళ్ళీ సెంటర్ దగ్గర ఘాటు ఉంది కదా, అటు నుంచి రివర్స్ పెట్టాలన్నమాట అటువైపుకి. చూడండి, అదిగో అటువైపుకి ఫస్ట్ మన వైపుకి పెట్టుకోవాలి, తర్వాత రివర్స్ అటువైపుకి పెట్టాలన్నమాట. అంతేనండి, కుచ్చు హ్యాండు, రాసి హ్యాండ్స్ అంటారు కదా, అవి పఫ్ ఇట్లా అంటారు. అంతేనండి, హ్యాండ్ అయితే అయిపోయి. చూడండి, తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. నేను ఫ్రంట్ పార్ట్కి ముందే కట్ చేయకుండా, ప్రిన్స్ కట్ అనేది ముందే కట్ చేయకుండా అంటించిన తర్వాత కుట్లు వేసిన తర్వాత కట్ చేస్తాను, ఈజీగా ఉంటుందన్నమాట. మనం ముందే కటింగ్ అప్పుడు ఇట్లాగా డ్రా చేసుకున్నాం కదా, అవి మళ్ళీ కనపడేటట్టు కొంచెం బాగా మీకు కనపడేటట్టు గీస్తున్నాను అనమాట. చూడండి, మనం గీసాం కదా, ఆ కుట్టు పక్కన నుంచి ఫస్ట్ లైనింగు మెయిన్ క్లాత్ మొత్తం కలిపి అంటించుకోవాలి. ఫస్ట్ నెక్ వేద్దాము. నేను ఈ షార్ట్ వీడియోలో పెట్టాను నెక్ ఎలా కట్ చేసుకోవాలో. ఆ నెక్ని లైనింగ్ క్లాత్ మీద వేరే లైనింగ్ క్లాత్ మీద ఇట్లాగా అంటించుకొని చివరి వైపు పైకి అనుకోవాలన్నమాట. పైకి మడిచి కుట్టుకోవాలి. తర్వాత చూడండి, ఇట్లాగా సెంటర్లో పెట్టి ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇట్లాగా చివరి నెక్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. మధ్యలో ఈ కుట్టు వేయటం వల్ల అటు ఇటు జరగకుండా ఉంటుంది.
మీకు కదలకుండా ఉండాలనుకుంటే పిన్స్ పెట్టుకొని కుట్టుకోండి. చూడండి, ఇప్పుడు బకరం మీద పడకుండా చిన్నగా కుట్టుకోవాలన్నమాట. చూడండి, మూల వైపు సూది దించి పైకి వెత్తుకోవాలి. చివర్లు బకరం మీద అనేది పడకుండా కుట్టండి, నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ మూల ఉంది కదా, సూది దించి పాదం పైకి ఎత్తి చూడండి ఈ విధంగా కుట్టాలన్నమాట. కుట్టిన తర్వాత పావించు ఖర్చు ఉంచుకొని మిగతాది మొత్తం కట్ చేసుకోవాలి. ఇట్లాగా చూడండి, ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఘాట్లు అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ మూలల దగ్గర రౌండ్ తిరిగే దగ్గర మొత్తం పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా ఇట్లా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ వైపు నుండి మనం చేయి లోపలికి నెట్టాలన్నమాట, లైనింగ్ వైపు నుంచి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి ఈ విధంగా, చూడండి ఎంత నీట్గా వచ్చిందో. దీన్ని ఐరన్ చేసుకోవచ్చు, పైన కుట్టు కూడా వేసుకోవచ్చు. నేను చివరి వైపు కుట్టు వేస్తున్నాను. చూడండి, నీట్గా ఉండాలన్నమాట. రౌండ్ దగ్గర ఎక్కడ ఆపకుండా రౌండ్ బాగా తిరిగేటట్టు కుట్టుకోండి. చివరి వైపు కుట్టుకోవాలి. ఇక్కడ మూల వచ్చింది కదా, అక్కడ సూది దించి పాదం పైకి ఎత్తి మళ్ళీ తర్వాత ఇటువైపుకి తిప్పుకొని మళ్ళీ సూది దించి కుట్టుకోవాలన్నమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగానే కుట్టుకోండి. కుట్టు ఏదన్నా పక్కకు పోతే మళ్ళీ ఇప్పదీసి వెనక్కి వెళ్ళి మళ్ళీ స్టార్ట్ చేయండి. అక్కడే మొత్తం కుట్టి మీరు ముందుకు వచ్చేస్తే మళ్ళీ అదంతా ఇప్పదీయాల్సి వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ప్రిన్స్ కట్ అనేది ఎలా కుట్టుకోవాలో చూద్దాము. చూడండి, మనం కుట్లు వేసి ముందే మనం డ్రా చేసి పెట్టుకున్నాం కదా, దాని మీద కొంచెం పక్కన ఇట్లాగా పెద్ద కుట్టు పెట్టి వేసుకోండి. ఇట్లాగా ఫస్ట్ దానికి వేసాం కదా, మళ్ళీ ఇప్పుడు చూడండి ఇట్లాగా కుట్టు వేసుకోండి. తర్వాత మళ్ళీ ఈ చివరి వైపు 1.5 ఇంచ్ స్ట్రైట్గా గీసి చేసాం కదా, కట్ చేసాం కదా అది. ఇప్పుడు చూడండి, ఆ రెండు కుట్ల మధ్యలో ఇది ఈ చివరికి ఇటు ఇటువైపుకి ఆ దారం అనేది కట్ అవ్వకుండా ఇటు మూలన కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి చంక వైపు. అంతేనండి. దీన్ని మళ్ళీ అమ్మటిని జాయింట్ చేసేయాలి. చూడండి, ఒక రంగుళం గ్యాప్లో రౌండ్ తిప్పే దగ్గర రౌండ్ తిప్పండి. మనం అప్పుడు లాగే అవసరం లేకుండా కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. మధ్యలో అనేది రింగులుగా తిరిగిద్ది అనమాట క్లాత్. అలా తిరిగితే కరెక్ట్గా వచ్చినట్టు. మళ్ళీ రెండో కుట్టు వేసుకోండి.
చూడండి, మళ్ళీ లాస్ట్న చివరి వైపు ఒక కుట్టు వేసుకోండి ఖర్చుకి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో షేపు. తర్వాత రెండో వైపు కూడా అలాగే కుట్టు వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఈ చివరకి, తర్వాత ఇంకో కుట్టు గ్యాప్ ఇచ్చాలి మధ్యలో పైన, తర్వాత ఇంకో కుట్టు వేసుకోవాలి. తర్వాత మధ్యలో కట్ చేసుకొని చూడండి, పైన పావుంగళం కట్ చేయాలి. కింద షేప్ కోసం గీసుకున్నాం కదా, అది కూడా కట్ చేసుకొని ఇట్లాగా హాఫ్ ఇంచి ఖర్చుతో మొత్తం కుట్టుకోవాలి. మళ్ళీ రెండో కుట్టు వేసుకోవాలి. చూడండి, ప్రిన్స్ కట్ అనేది రెడీ అయిపోయిందనమాట. చూడండి షేప్ ఎంత బాగా వచ్చిందో. కింద వైపు అనేది మనం నడుము పట్టి వేసుకునే విధంగా చిన్న పట్టి తీసుకొని